హాయ్ హలో నమస్తే, welcome to my channel. Bigg Boss season 9లో third promo అయితే చూసేశారు కదండి. ఇక నిజంగా అసలు ఈ రాముని ఎందుకు సేవ్ చేస్తున్నారా అన్నట్టుగా చేస్తున్నాడు ప్రతిసారి కూడా. ఇప్పటికి 3 వారాల నుంచి తనని సేవ్ చేస్తున్న దానికి కనీసం ఒక్కసారైనా కానీ నేనేం ఆడుతున్నానా, లేకపోతే నేను అసలు ఎందుకు ఈ హౌస్లో ఉన్నాను అనే విషయం కనీసం గుర్తుంచుకోవాలి కదా. ఆట ఏదో ఆడినప్పుడు మాత్రం, అంటే ఏదైనా టాస్క్ వస్తే ఎప్పుడైనా ఒక ఆట అయితే ఆడతాడు, దాంట్లో నో డౌట్. కానీ ఇక ఇన్వాల్వ్మెంట్ అనేది ఎక్కడా కనిపించట్లేదు. ఏదో కామ్గా మొన్న కదా ఒక వీడియో, ఫన్నీ వీడియో చూపించినట్టు ఏదో గొడవల్లో జస్ట్ మధ్యలో వెళ్ళి ఒక ఫన్నీ లాగా అట్లా చూస్తూ ఉండడము, అటు ఇటు తింగరబుచ్చిలాగా అటు ఇటు చూడడము, ఏంటి అసలు ఈ అబ్బాయి అన్నట్టుగా అనిపిస్తుంది. నిన్న కూడా గౌరవ్ని సేవ్ చేయాలని చెప్పి తనూజ దగ్గరికి వెళ్ళి అడిగాడు. కానీ ఇక్కడ ఆమె చేసింది ఏమీ లేదు. మాధురి గారు ఆల్రెడీ ఆమె భర్త బర్త్డే ఏదో ఉందని చెప్పి నవంబర్ 4 ఎవ్వరు నాకు ఓట్లు వేయద్దని ఆమె అడిగిందంట. అలాగే తనూజాను కూడా ఆమె రిక్వెస్ట్ చేసుకునిందంట. అంతేగాని ఇక్కడ తనూజ చేసింది ఏమీ లేదు గౌరవ్కి. కానీ రాము ఏమనుకుంటున్నాడు, ఈమె పాపం నేను బ్రతిమలాడడం వల్ల తనూజక్క ఆ గౌరవ్ని కాపాడడానికి పాపం తన బెస్ట్ ఫ్రెండ్ అయినటువంటి మాధురిని కూడా పంపించేసింది అని చెప్పేసి ఆమె కాళ్ళకు దండం పెడుతున్నాడు. ఈరోజు నామినేషన్స్లో కూడా చూడండి, ఆమె అంటే తనూజ అలాగే రాము ఇద్దరు నామినేషన్స్ నిలబడితే నాకంటే తనూజక్కే స్ట్రాంగు, నేను మాత్రం నామినేషన్స్లోకి వెళ్ళిపోతాను అని చెప్పేసి తను కూడా చెప్తున్నాడు. అక్కడికి కళ్యాణ్ చెప్తూనే ఉన్నాడు, ఇప్పటికి కూడా నువ్వు గివప్ చేసేస్తున్నావు రాము, నువ్వేంటి ఇట్లా ఆడుతున్నావు అంటే, పర్వాలేదు అక్కే స్ట్రాంగ్ అక్కే స్ట్రాంగ్ అంటే ఈయనేంటి అసలుకి, ఈయన ఎందుకున్నట్టు, ఇట్లాంటి వాళ్ళందరినీ తీసుకొచ్చి ఏం చేయాలని మరీను అసలుకి మంచి వాళ్ళందరినీ పంపించేస్తున్నారు, స్ట్రాంగ్గా ఉన్న వాళ్ళని, వీక్గా ఉన్న వాళ్ళందరినీ ఇక్కడ కూర్చోబెట్టి అనకూడదు కానీ జస్ట్ ఎంటర్టైనింగ్ లాగా అయిపోయింది పరిస్థితి. నిజంగా అస్సలు ఇంట్రెస్టింగ్గా ఉండట్లేదండి. రాము కానీ సాయి కానీ వేస్ట్ క్యాండిడేట్స్ లాగా అనిపిస్తున్నారు. సాయి అన్న ఈ మధ్య కొద్దిగా ఓపెన్ అప్ అవుతున్నాడు, మరి చూడాలి. ఇక నిఖిల్ కూడా పెద్ద పర్ఫార్మెన్స్ అయితే ఇవ్వట్లేదు. ఇక తనూజాకైతే చివరి వరకు ఎవ్వరు ఏ కూడా చాలా మంచిగా అసలుకి చూసుకున్నట్టు అయిపోయింది. ఇప్పుడు ఏంటంటే సంజన గారు ఆ అమ్మాయి వేయచ్చు సంజన, కానీ ఎందుకు లేదు, ఇప్పుడు ఆమె వేసింది అనుకో ఆమె కక్షతోనే వేసిందని ఒక మాట అంటారు. ఇప్పుడు వేయకుండా సుమన్ శెట్టి గారికి వేస్తే ఏంటంటే సుమన్ శెట్టి అమాయకుడు, అమాయకుడికి వేసిందని సంజన గారిని అంటారు. ఇక భరణి గారికి దివ్య వేయకపోతే కావాలని భరణి గారికి లేదు తనూజ వేశారు. ఇట్లాంటి పాయింట్స్ పెట్టి అందరు అంటారని చెప్పి ఈమె సేవ్ అయిందని హ్యాపీగా ఫీల్ అవుతున్న టైంలో ఒక కెప్టెన్కి ఒక పవర్ ఇచ్చారు. అప్పుడు లాస్ట్ టైం కూడా తనూజాకు వేద్దామని దివ్య వెయిట్ చేస్తుంది. సరైన పాయింట్స్ పెట్టి ఈసారి మాత్రం నామినేట్ చేస్తుంది. ఈసారి డిఫెండ్ చేసుకోలేక మరి ఈమె ఏం చేస్తుందో తనూజ చూడాల్సింది. ఎందుకంటే దివ్య చాలా మాట్లాడుతుంది, అంటే చాలా చక్కగా మాట్లాడుతుంది. ఆ పవర్ మాత్రం నిజంగా తనలో బాగుంది. ఎందుకంటే పాయింట్స్ గుర్తుపెట్టుకొని మరీ మాట్లాడుతుంది. వీళ్ళిద్దరి మధ్య డిస్కషన్స్ మాత్రం పీక్స్లోకి వెళ్తాయి. ఇక తనూజాకి ఇమ్మాన్యుయల్కి, తనూజాకి భరణి గారికి కూడా నిజంగా చాలా ఇచ్చి పడేస్తారు ప్రతి ఒక్కరు తనూజాకి. ఎందుకంటే ఈమె అందరి నుంచి సపోర్ట్ కావాలి ఈమెకి, కానీ ఈమె ఎవరైనా చేయకపోతే వాళ్ళ మీద రివర్స్ వెళ్ళిపోతుంది. అందుకే ఈసారి ఎవ్వరూ సపోర్ట్ చేయకపోతే ఈమె ఒక్కటే ఎట్లా ఆడుతుంది. ఇప్పుడు బొమ్మల టాస్క్ కూడా అందరిని అడుక్కుంటుంది, నా బొమ్మను కాపాడు.
I hope ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కమెంట్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి. Thank you so much for watching. Bye bye.